తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. నలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ తగులుతున్న విలయాలను సమాధి చెయ్యాలంటూ నరం నరం పెల్లుబికే సామాన్యుడి సమర స్వరం పద పదమని మొదలైనది మరో మహాప్రస్థానం. జనగణమే తనగణమై ఉదయించిన జనసేన, జనహితమే తన మతమై కదిలింది జనసేన. జనసేన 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 జనసేన. తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన.
ఈరోజు ముఖ్యంగా మన కావలిలోని పద్దెనిమిదో వార్డులో శ్రీనివాస్ ఈయన పవన్ కళ్యాణ్ అంటే చాలా అభిమానము. ఆయన స్ఫూర్తితో ఆయన ఏం చేసినా కానీ ఈయన అలవర్చుకొని పోయిన సంవత్సరం ఇదే సెంటర్లో సీసీ కెమెరాను ఈయన సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన స్ఫూర్తితో.
ఈరోజు పద్దెనిమిదవ వార్డు రాజా జనసేన ఇన్ఛార్జు ఈ ముద్రకొలను సీనన్న వీళ్ళిద్దరు మిత్రులు జనసేన మీద అభిమానంతో ఈ ముద్రకొలను సీనన్న జనసేన పార్టీలోకి రావడం జరిగింది. వన్ ఇయర్ బ్యాక్ పార్టీకి అన్ని విధాలుగా ముందుకుంటున్నాడు. అదేవిధంగా జనసేన సిద్ధాంతాలు నచ్చి జనాలకు సేవ చేయాలనే ఒక ఆకాంక్షతో జనసేన పార్టీలోకి రావడం జరిగింది. ఆయన వచ్చిన మొదటి రోజే ఆయన ఈ వార్డులో ఏం చేయాలో ఒక మంచి పని అంటే ఫస్ట్ సీసీ కెమెరాని ఒకటి ఏర్పాటు చేద్దాం, దానివల్ల కొన్ని అసాంఘిక కార్యక్రమాలని అడ్డుకట్టేయడానికి బాగుంటుందని చెప్పి టూ టౌన్ సీఏ గారిని పిలిచి ఇక్కడ ఓపెన్ చేయించడం జరిగింది. దానివల్ల కొంతమంది ఇట ఇక్కడ ఇబ్బందులు గొడవలు ఏం జరగకుండా కొద్దిగా బాగుంది. అదేవిధంగా ఇంకో కార్యక్రమం చేద్దాం, వార్డులో ఏదైనా మంచి కార్యక్రమం చేద్దాం అని చెప్తే ఏం చేద్దాం అని అంటే ఫస్ట్ మున్సిపాలిటీ సిబ్బంది మన కావలి నియోజకవర్గంలో మనం నిద్ర లెగిస్తే మన ఇల్లు వాకిలి కాంచి రోడ్లు డ్రైనేజీలు ప్రతి అంతా వ్యవస్థను మొత్తం నీట్గా శుద్ధం చేసే వ్యవస్థ ఏంటంటే మున్సిపాలిటీ వ్యవస్థ. వాళ్ళు నీట్నెస్ వాళ్ళు చేసే నీట్నెస్ వల్లే ఇప్పుడు మనం అంతా ప్రశాంతంగా ఉంటున్నాము. అలాంటి వాళ్ళని వాళ్ళు పండగ టైంలో కూడా వాళ్ళ పండగ టైంలో కూడా వదిలేసుకొని మన కోసం సేవ చేస్తా అన్ని విధాలుగా వాళ్ళు మనకు అనుకూలంగా ఉన్నారని చెప్పి సీనన్న కానీ, ఇక్కడ షమ్మన్న కానీ, ఇక్కడ జ్యోతి కానీ, భవానీ కానీ, వీళ్ళందరూ మేమందరం బా రేహానా, జిలానీబాయి, వెంకట సుబ్బయ్య అన్న, తోకల వెంకటేశ్వర అన్న, ప్రతి ఒక్కళ్ళు, భాస్కర్ బాయ్ కానీ ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి ఈ విధంగా చేస్తే బాగుంటుందని సీనన్న చెప్పడం, సీనన్న కూడా సరే నా వంతు నేను ఈ విధంగా పార్టీకి ఏదైనా సేవ చేయాలని ఒక మంచి దృక్పథంతో మున్సిపాలిటీ సిబ్బందికి అయితే చీరలు, అదేవిధంగా ఇక్కడ పెద్దవాళ్ళు ఉంటారు కదా, అరవై డెబ్బై సంవత్సరాలు ముసలి వాళ్ళు, వాళ్ళకు కూడా పేదవాళ్ళుగా ఉంటారు కదా, వాళ్ళకు ఒక చీరను మనం ఇస్తే ఆ పండగని కట్టుకొని సంతోషపడతారు. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ మంచి పేరు వస్తుందని ఒక ఇదితో మేము జనసేన నాయకులం ఏ పని చేసినా మంచి పనే చేస్తాం, ప్రజలకు సేవ చేస్తాం, ప్రజలకు అందుబాటులో ఉంటాము. ఇంకేదైనా కానీ పద్దెనిమిదో వార్డులో కానీ ఎక్కడైనా కానీ ఏదైనా సమస్య వస్తే సీనన్నకి రాజన్నకి తెలియజేయండి. ఖచ్చితంగా మా వంతు మేము సుబ్బయ్య అన్న కానీ మేము కానీ ఏ విధంగా పోరాడాలో ఆ విధంగా పోరాడి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా దీన్ని పరిష్కరిస్తాం. కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఏదైనా సమస్యలు ఉంటే మేము పరిష్కరిస్తాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా సాజిద్ మా మిత్రుడు రావాల్సి ఉంది, కాకపోతే కొన్ని కానీ తనకు ఆరోగ్యం బాగాలేక రాలేకపోయారు. అందరికీ తెలియ.